హైదరాబాద్ లోని నాంపల్లి కోర్టులో అడ్వకేట్ విజయ్ గోపాల్ మీద దాడి చేసిన తోటి లాయర్లు. బార్ అసోసియేషన్ సభ్యులు నిరసన తెలుపుతుండగా కోర్టు పనిని కొనసాగించిన న్యాయవాది విజయ్ గోపాల్. విజయ్ గోపాల్ తమ నిరసనకు మద్దతు ఇవ్వకపోవడంతో ఘర్షణకు దిగిన బార్ అసోసియేషన్. నిరసనలో పాల్గొనాలా వద్దా అనేది నా ఇష్టం, బలవంతంగా పాల్గొనమని ఆదేశాలు జారీ చేసే హక్కు మీకు లేదంటూ ఘర్షణకు దిగిన విజయ్ గోపాల్. దీంతో ఘర్షణ ముదరడంతో న్యాయవాది విజయ్ గోపాల్పై దాడి చేసిన బార్ అసోసియేషన్.